ap cabinet meeting April మనం చూసుకున్నట్లయితే రేపే ap cabinet meeting అయితే రాబోతోంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే 15వ తారీఖున ap cabinet meeting అయితే ప్రారంభం కాబోతోందన్నమాట. ఈ ap cabinet మీటింగ్లో కీలక అంశాలు అయితే చర్చించబోతూ ఉన్నారు. రాష్ట్రానికి సంబంధించి పలు కీలక విషయాలు అయితే ప్రస్తావన అయితే చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఏపీ వ్యాప్తంగా ఏపీలోని కొత్త పాలసీలకు సంబంధించి, అదేవిధంగా కొత్త ఇక్కడ ఫ్యాక్టరీలకు సంబంధించి, పర్మిషన్లకు సంబంధించి, భూములకు సంబంధించి రేపు కీలక అంటే మనకి 15వ తారీఖున ఏప్రిల్ 15న ఈ కీలక మీటింగ్ ఏపీ క్యాబినెట్లో నిర్ణయాలు అయితే చేస్తారని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా మనకి ap cabinet అయితే జరగబోతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. సో ఇది మనకు తాజా సమాచారం అన్నమాట. ఏప్రిల్ 15న జరిగే క్యాబినెట్ మీటింగ్లో అనేక అంశాలు అయితే బయటికి రాబోతున్నాయి. సో ఇది అప్డేటు. దీనికి సంబంధించి cabinet meeting పూర్తయిన తర్వాత మళ్ళీ వీడియోలో మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.